Soya kheema Palav కోసం ముందుగా మిల్ మేకర్ వేడి నీళ్ళల్లో నానబెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని గట్టిగా పిండి ఒక గిన్నెలోకి తీసుకొని ఇట్లా కీమా లాగా స్మాష్ చేసుకోవాలండి. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక హోల్ గరం మసాలా వేసేసుకుందాం. ఇవి వేగుతుండగా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా వేసుకొని ఎర్రగా వేయించుకుందామండి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా చేసుకున్న సోయా కీమా వేసేసుకొని బాగా కలుపుకుందామండి. కొంచెం నూనెలో వేగితే ఇది మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు తగినంత కారం, తగినంత ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసి కొంచెం బాగా వేయించుకుందామండి. ఇవన్నీ కీమాకి బాగా పట్టేలాగా వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుందామండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకుందామండి. సోయా కీమా బాగా వేగింది కదండి. ఇందులోకి కొద్దిగా పెరుగు వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. వేసి బాగా కలుపుకుందాం. పెరుగులో సోయా కీమా బాగా వేగింది కదండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందామండి. నేను మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి, దానికి ఆరు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. బాగా కలిపి మూత పెట్టుకుందామండి. వాటర్ మరగాలి కదా. ఎసురు బాగా మరిగింది కదండి. ఇప్పుడు ముందుగా నా అరగంట నానబెట్టుకున్న రైస్ వేసేసుకుందాం. వేసి బాగా కలుపుకుందాం. అందులోకి కొద్దిగా నెయ్యి వేసి కలిపి మూత పెట్టుకొని ఉడికించుకుందాం అండి. కొంతసేపు అయింది కదండి, మూత తీసి చూసుకుందాం అండి. అన్నం రెడీ అయిపోయింది. అంతేనండి, ఎక్కువ ఆయిల్ లేకుండా మసాలా లేకుండా సింపుల్గా అయిపోయే సోయా కీమా పలావ్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. Home recipe అండి.